నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రేక్షకులకు ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సంక్రాంతి ఉత్సవాలలో భాగంగా భోగి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భోగి మంటలను ఏర్పాటు చేసి మేళతాళాలు, బాజాభజంత్రీల నడుమ కోలాహలంగా ఉత్సవం జరిగింది. భోగి మంటలను ఆలయ chairman Mudunuri Venkatraju, deputy commissioner Nallam Surya Chakradharrao, పాలకవర్గ సభ్యులు కలిసి వెలిగించారు. భక్తుల కోలాహలం, గంగిరెద్దుల సందడి, హరిదాసుల కీర్తనల మధ్య వాడపల్లి క్షేత్రం ఆధ్యాత్మిక శోభతో కలకలలాడింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భోగి ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమ.
రామ రామ మీనానురా చక్కని ధరమని మక్కువతో రామ చక్కని ధరమని.
నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. అది వెంకటాచలమదిలో నతము, అది ఏ బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమదిలో నతము, అది ఏ బ్రహ్మాదుల కపురూపము. అది ఏ నిత్య నివాసమఖిల మునులకు.
చలమదిలో నకము అది ఏ బ్రహ్మాదుల రూపము, అది వెంకటాచలమదిలో నకము అది ఏ బ్రహ్మాదుల రూపము, అది ఏ నిత్య నివాసమఖిల మునులకు వెంకటరమణ శంకర హరణ వెంకటరమణ శంకర. అది ఏ నిత్య నివాసమఖిల మునులకు అది సూర్యుడు అది వృక్కుడు ఆనందమయం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.